కాదే.
అది మా తుపాకీ రౌండూరనే వచ్చా, పిట్టల దొరొచ్చా, తుపాకీ రౌండూరనే వచ్చా. నా పెళ్లికి ఎవరెవరు వచ్చారు? రేవంత్ రెడ్డి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి వచ్చారు, అనంతల బాబు గారు, నాగులపల్లి లక్ష్మి, కోరం కనకయ్య, మాలోతు రామదాసు, పువ్వాడ అజయ్ కుమారు, బాణ తరిపీర, బానోతు మదన్ లాలు, లావుడే రాముల్ నాయకు, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శీనన్న కూడా వచ్చారు, పాయం వెంకటేశ్వర్లు కూడా వచ్చిండ్రు, షర్మిల కొడుకు, పవన్ కాంపు కొడుకు చంద్రబాబు, చంద్రబాబు కొడుకు కూడా వచ్చిండ్రు, సాకలెంకమ్మ, సాకల పుల్లమ్మ, మంగళెంకన్న, మంగళ సత్యం, మంగళ పుల్లయ్య, మంగళ రంగయ్య, సాకల రంగయ్య వచ్చారు నా పెళ్లికి. వస్తే ఏమేం పెట్టారు? ఈగలతో ఇడ్లీలు, దోమలతో దోశాలు, బొద్దింకలతోని బోండాలు, శివుడితోని చట్నీలు చేసేవరికి నా పెళ్లికి. నా పెళ్లికి కోడి పిత్తు చారు, బర్రె పిత్తు చారు, గుడ్డు పిత్తు చారు కూడా చేసేవరికి. తూమెనకాల మంట పెట్టిండ్రు, చెరల బియ్యం బారబోశారుకే. కుత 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 ఉడకంగానే నా పెళ్లికి తినలేక తినలేకపోతే కర్రలు కాల్చుడు, పెర్ర కింద పెట్టుడు, సూదులు కాల్చిర్రు, సుక్కబొట్లు పెట్టిర్రు, గుండ్రు గుండ్రులు కాల్చినాం, గుద్ద కింద చేసినాం, గడ్డపారలు కాల్చినాం, పెర్ర కింద పెట్టినామండి, వడ్డానం కాల్చి నడుము మీద పెట్టారు చెట్టు. అన్ని చేసినాం కానీ కోడి పిల్లలకి మేత లేదు దొర. ఇంటి ముందల బంగారం, ఇంటి వెనకాల ఎండి. ఒక్కరోజు పోకుంటే గుద్ద మాడు వాసన వస్తుంది. అందుకే మీ ఇంటికి వెళ్ళి వచ్చిన దొర, కోడి పిల్లలు లేక.